మా డ్రైవర్ అన్న రూమ్ రూమ్ బాగుంటుంది. మీరు వీళ్ళు పెట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. పెద్ద రూము బాగుంటుంది.
క్యామ్ క్వాలిటీ ఎలా కొట్టేస్తుంది.
టకా నాకు దెబ్బకు తీసేసిన చూడు.
ఇది తీసేసి.
ఇక్కడ చూడండి, కొత్త కొత్త సామాన్లు అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసినాము. ఏమేమి తెచ్చామో కొత్తవి అవన్నీ. మా ఇంట్లో వాళ్ళు ఎట్టంటే తినేదానికి టైం ఉంది, తాగేదానికి టైం ఉంది, ఇజ్బాల్ బారని మాత్రం నాకు నో టైం అంటుంది చూడది. హాయ్ ఫ్రెండ్స్,
తల్లి బలకిల్ల ఇంత బాగా Anitha బేబీ ఆక మా
ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతే.
రంజాన్ كله أغراض أغراض يجيب لنا هذا أنا يجيب لنا جو وفرة.
కోమది నీ నీ సంజితే నువ్వా దుర్గా? రంజాన్ స్టార్ట్ అయినాంచి మా ఇంట్లో ఇదే ఉందన్నమాట, అంతా ఇయ్యే.
ఏం చేశాను Anitha? ఏం చేయాలి?
ఏం చేయలేము అంతే, ఏం చేద్దాం. ఒకసారి వాళ్ళ వస్తే, వాళ్ళు ఎవరన్నా మేడం వాళ్ళు వస్తే చూసినారంటే మళ్ళీ తినేదానికి తిండి కూడా ఉండదు.
కసికల కాదు, కసికలకి తప్పుడు కుంటే చూపించాలనిపిస్తుంది మేడాన్ని. మళ్ళీ కుండ కూడు కూడా పోసి చచ్చిపోతారు ఇల్లు మళ్ళీ అనుకుంటా. ఎట్లా కూడా అనుకుంటా నేను.
ఎందుకులే పాపం, ఒకరి నోటికాడు కూడా మనం ఎందుకు కొట్టడం, మనం ఎందుకు చేయడం.
అట్టనే అనుకుంటా మేడం. నేను అదే అంటాను, అట్లా అనుకుంటా ఒకసారి. కానీ మళ్ళీ పాపం నాకు ఎందుకు
పాపం ఎవరికి మంచిది కాదు. మనతో ఎంత బాగుంటే అంత బాగుంటుంది. What హబీబ్తి, వాట్ హబీబ్తి షున్నా అదకిల్లా వెజిటేబుల్ అదెల్లా షూఫ్ కర్బన్
చూడు, ఏమన్నా కావాలంటే చూసుకోలేక. ఇదేంది కొట్టడి? ఇది ఎవరిది?
నాదే. ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చా, కుబ్బూసుందా తిందామని.
ఎప్పుడు కొట్టుడు
ఇది స్మాల్, ఇది కూడా బ్లాక్గా ఇచ్చి త్రో షూఫ్.
అంత బాగా ఎత్తారు బయట. ఎవరు వేస్తారు ఇవ్వాలి? అంత బయట వేసి రావాలి అవన్నీ.
నాకేమన్నా కావాలా నా తీసుకునింది, నా ఏమన్నా వద్దునా తీసేస్తాం.
అంతా ఇవ్వాలి మన బాగా వేస్తారు.
ఎందుకు ఊరికే అంతా అరు ఇదెల్లా కస్. ఓ చూడు,
Me no కల్లి.
చూడు,
you tell me no కల్లి, అంబికా tell me no కల్లి.
అది అది ఫిలిప్పీన్ అది కల్లి మీను.
ఇద్దరు అట్లా చెప్తే నాకు
సూజాన్ పెట్టిందంట అవి కుల్లిపోయింది
ఎవరైనా అట్లయితే నేను దాన్ని, ఇప్పుడు మా ఇద్దరు కాదంటే నేను దాన్ని చెప్తాను,
వెజిటేబుల్ అలా మీను.
సుజాన్.
దానికైనా చెప్తాను కదా, అది నాకు కాదు.
రైస్ అనా కల్లి.
అదే నేను అనేది కల్లి, అద క్యాబేజీ కల్లి, అద క్యాబేజీనా
ఇది ఓంటి
క్యాబేజీ అందుకనే కల్లి. ఏ ఐస్
దానికి
యా.
ఐసా షుగర్ ఇదే ఐసా.
ఐస్.
కాదు,
ఇవన్నీ మా ఇంట్లో సామాన్లు అండి.
నేను తినే
కాస్ నో.
కస్ I don't I don't want no.
ముల్లింగ్ అప్ప తేవద్దని చెప్పుతుంది.
నీ ముల్లంగి తెచ్చిన లిటిల్గా తా, చాలా వద్దు, చాలా ఉంది
ఫుడ్ ఎన్ని ఉంది, ఎన్ని ఉంది అక్క వచ్చేది.
ఇది Vegetable good you
సరేనా.
కాడ కూడుకున్నావు
దీని
కొత్తిమీర, బీన్స్,
అయ్యే చూసి పెట్టు ఒకటే ఉంటే తీసుకో,
వెంగాయం ఇలా, ఇది వెంగాయమా తక్కలి ఇది మాత్రం
ముల్లంగి అదెలా ఫ్రెష్.
ఊరికి అన్నీ అటు పెట్టి పెట్టి తీయలేకున్నాం ఊరికి అయిపోవాలి.
అక్కడ పెట్టు. నా ఏదో వచ్చేసిందిలే ఈరోజు, ఏదన్నా కర్రీ చేసిందిలే అక్కడ పెట్టు.
ఇది ఫ్రెష్ ఇక్కడే పెట్టారు.
అవి వంకాయలు, కొత్తిమీర, బీన్స్ అవి ఉన్నాయి ఫ్రెష్.
అందుకే పొయ్యి ఉంటే తీసే ఏంటి అనాలి అవన్నీ
కస్సు ఇది మనం వాడము, ఎందుకంటే ఇది ఇది చేదుగా ఉంటుంది కొంచెం, అందుకు
తీసేయాలి.
ఇంకా ఉందక్కడ పక్కన చూడు.
వాడం. ఇది వద్దులే. ఇవి మనకి ఇంట్లో కాదు చిన్న, ఇవి కైమాల్లో చాక్లెట్లు ఏమన్నా గింజలు అవి వేసి పెట్టుకోవడానికి.
అక్కడ కబోర్డు చూసి రావాలి ముందు.
ఇవి ఇవి వచ్చి ఈ కబోర్డ్లో కాదు పెట్టాల్సిందే, ఆ టేబుల్ మీద.
పైన పైన టేబుల్ మీద
కబోర్డ్లో కాదు, మళ్ళీ రంజాన్ అయిపోతేనే తీసేయాలేమో ఇవన్నీ అనుకుంటున్నాను నేను, తెలుసు. ఇవి వచ్చి ఈడ పెట్టాల్సిందే ఈ టేబుల్ మీద.
అక్కడ ఖాళీ టేబుల్ ఎక్కడ ఖాళీ చూడు.
ఈ లోపల లేవు. ఇప్పుడు గ్లాసులు తీసేసినారు కదా, ఏం పెట్టినారు ఈడ? మా ఇంట్లో అంతా రచ్చ రచ్చగా రచ్చ రంబోల్లా ఉన్నట్టుంది. అబ్బా ఏంది అన్నీ ఫుల్ఫిల్ చేసినారమ్మా, కబోర్డుకు న్యాయం చేసినారు అంతా.
తీసేది తీసేసి పెట్టాలి.
అయ్యి ఆ ఖాళీ అట్టపెట్టెలు తీసేయమి, ఎందుకు మే అయ్యి?
ఇది మరి అదే నేను అనేది
మా అక్క పెట్టింది అన్ని ఖాళీ అట్టపెట్టెలు అన్నీ ఈడ ఖాళీ అల్ల అట్టపెట్టెలు ఈడబెట్టు. ఇవి వాడతాం కదా ఇప్పుడు ఎంత తుడిచి
సరిపోతుంది చూసి
పెట్టు. అసలు చూడు ఆ మూల చూడు, ఆ మూల చూడండి ఎన్ని ఉన్నాయో ఖాళీ అలా అట్టపెట్టెలు. ఇట్లా లెట్ట అంటే తినేదానికి టైం ఉంది, తాగేదానికి టైం ఉంది, ఇజ్బాల్ బారేని మాత్రం నాకు నో టైం అంటుంది చూడు. అది
ఆయన కూడా
చెప్తాను.
ఎవరికా ఎవరికి
జ్యూస్ జ్యూస్ అంటే మనము ఇప్పుడు పోలేము. నాగేంద్రకి ఏమన్నా చెప్తా ఉండు, ఆడేమన్నా ఏర్పాటు
బూస్ తీసుకొని వచ్చినాం కదా, అదే అనుకున్నా ఇప్పుడు ఫోన్ చేసేదానికి.
తెచ్చమంటున్నాడా?
అది కాదు, బయట సామాన్లు వస్తాయంట మళ్ళీ తీసుకో అంటే సరేలే అని చెప్పాను నేను. కబోర్డ్ దియా ఈ సహానండి ముందు మాకు హాల్లో ఉన్నింది ఇంట్లో, అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసినారు.
తగ్గుతాయంట కూర ట్యూషన్లు ఉన్నాయంట. ఇప్పుడు మందు మాట్లాడతారు కదా మరి ఇప్పుడు.
దుర్గా ఫోన్లో బిజీగా ఉంది. కబోర్డ్ తీ దుర్గా చూద్దాం ఏం పెట్టినారు ఇక్కడ చూడండి. కొత్త కొత్త సామాన్లు అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసినాము. ఏమేమి తెచ్చామో కొత్తవి అవన్నీ ఇక్కడ తీసుకొని వచ్చి, ఇవి ఇవి కూడా కొత్తవే.
మళ్ళీ చేతులతో అంటే తెలిసిపోతుందంట.
ఇవన్నీ కైమాల్లో పార్టీలు పెడితే పెట్టడానికి మా మేడం వాళ్ళు తెచ్చినది. పండగకి అన్నీ రెడీ చేస్తున్నాము. ఇంకా పండగ వచ్చేసి శనివారం అంట పండగ. మక్కుందనమాట ఫోన్లో. ఇలా అండి. మూడు నాలుగు రోజుల నుంచి ఈ బోకుల పనే సరిపోయింది మాకు. ఏందో ఎన్ని తుడిచినా ఎన్ని కడిగినా ఏం అర్థమే కాల, అవుతూనే ఉన్నాయి పనులు. ఇవి చాక్లెట్లు వేసుకోవడానికి అని చెప్పాను కదా, అదే అనమాట. ఇవి వీడియో.
ఆ.
ఇది లేదు కదా, దీన్ని ఆహా దీన్ని ఇట్లా తిప్పుకో తిప్పేదానికి ఏదన్నా ఉండాలి.
ఆ, ఇది ఇలా నొక్కితే
బీగం బీగం బళ్ళాక గడిపడింది. ఇది బీగం బల్ల గడిపడింది మా వాళ్ళు.
ఇప్పుడు ఇది ఎలా ఇలా తిప్పుకునేది ఉంటే అయిపో సెట్ అవుతుంది, వచ్చేద్దాం డోర్.
దీంట్లో ఏం లేవు.
ఇదే ఇది పెట్టి చూడు,
ఉమ్.
టకా నాకు దెబ్బకు తీసేసిన చూడు.
ఇది ఇక్కడ పడేసినట్టున్నారా దీన్ని?
అదే ఈ వాకిలి ఇదే.
ఆ.
మీరు ఏం చేస్తావంటే చిన్న ఈ స్క్రూలు ఉంటాయి కదా, అవి పెట్టి దాంతో స్క్రూ డ్రైవర్తో బిగించేసి ఇది టైట్గా ఇట్లా ఇట్లా ఊడు రాకుండా.
ఉమ్. నేను అంటే ఇది మళ్ళీ లేదేమో పోయిందేమో అనుకుంటున్నాను నేను.
అదే కదా బేగం పడదు. మీ ఇప్పుడు ఏదన్నా ప్రస్తుతానికి చెక్క పెట్టు.
చెక్క ఉంది ఆల్రెడీ, నేను రోజు చెక్క
చెక్క
మీ
పెట్టుకుంటున్నాను కదా.
పెట్టుకోండి.
రూమ్లో కబోర్డ్సే లేవే, ఇంతకుముందు కబోర్డ్లు ఉన్నాయి కదా, ఏం చేసినారు? నేను ఇప్పుడు చూస్తాను, ఎప్పుడో చూసినా నేను.
అది ఒకటే, అదిగో కబోర్డ్, అది కొత్తది.
ఇద్దరికి అదేనా?
ఉమ్, కదా పైన నేను పెట్టుకుంటాను, కింద మా పెట్టుకుంటాను.
నేను ఎప్పుడో చూసినా. ఈ రూమ్ మాదే, ముందు మేమే ఉన్నాము ఇక్కడ ఫస్ట్ మేమే.
అదే చెప్తున్నారు, మీరే అంటారు కదా ఫస్ట్.
అప్పుడు బాగుండేది రూమ్, మా డ్రైవర్ అన్న రూమ్ ఇది.
ఫస్ట్ ఉండేవారండి.
ఫస్ట్ మేము ఉండేవాళ్ళము.
ఇదే కై రూమ్. కబోర్డు పోయింది.
కబోర్డ్ డబల్ ఉందిలే. మేము వాళ్ళు చెప్పులు వేసుకోరు రూమ్లో, నువ్వు చెప్పులు వేసుకొని వెళ్ళిపోతున్నావు.
ఆ. అవునా?
మేమైతే చెప్పులు వేసుకొని దిగేవాళ్ళంలే. ఇప్పుడైతే ఇట్లా రూమ్ రూమ్ బాగుంటుంది.
డ్రైవర్ ఉన్నది.
మీరు వీళ్ళు పెట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. పెద్ద రూము బాగుంటుంది.
క్యామ్ క్వాలిటీ ఎరగొట్టేస్తుంది, క్వాలిటీ ఎరగొట్టేస్తుంది క్యామ్.
<laughs> ఓనర్ ఓనర్ దాని పేరు.
హానర్ హానరా.
ఇలా దీన్ని తీయద్దులే, ఇట్లా పెట్టుకోవా. చోట ఉంటాయి స్క్రూలు తీసుకొని చేసుకో. ఇలా అండి ఐడియాలు ఉండాలి ఏదైనా కదవే. ఒక్క నిమిషాలు తీసేసిన వాకి ఎట తీసినా వీడియోలో పెట్టినా కద్దరుగా, ఎట తీసిన దుర్గా
అది ఎట్టిందిలే కాది గేడ.
గేడి తీసేసి కింద పెట్టేసినారు. ఆ గేడి దానికి తొడిగి అదే బకెట్లో ఉంది ఇప్పుడు బాబు ఇచ్చినాడు.
కింద కనపడతా గడి ఆడ పెట్టారు. అయితే నాకు చెప్పలే ఆ విషయమా. అది రోడ్డుకి ఒకటే బయట కనపడుతుంది, అది చేడొస్తుంది.
అది ఇటు ముందుకు లాగి అది గడి తొడిగి దానికి మళ్ళీ తిప్పుకొని తిప్పితే వచ్చేసింది.
ఆ గడ్డి పెట్టాలా? గడ్డి పెట్టింటే వచ్చేస్తుంది. ఆ గడ్డి నాకు
అలా అండి ఏదైనా ఐడియా బుద్ధి కూడా ఉపయోగించాలి. అందుకే మోకాల్లో కాకుండా మెదుల్లో ఉంటే బుద్ధి ఉపయోగించాలి.
అంటే మా అంటే మోకాళ్ళకి వచ్చింది కాబట్టి ఆలోచిస్తారు.
మా మా అక్కకు మోకాల్లో ఉంది, నాకు ఇక్కడ ఉంది అని అర్థం అంతే, ఇంకేం లే. ఇవి చూడండి సామాన్లు ఎప్పుడు తీరుతాయో ఏం పాడో నాకు. సరేలే ఇవన్నీ ఎత్తేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా సదరిందో ఇవన్నీ. ఇవన్నీ మా కువైటీ మేడం బాబాలు, రంజాన్ వస్తుంది కదా, రంజాన్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వండుకునే దానికి ఇవి. ఇవి అందరికీ బియ్యం నానబెట్టుకోను, ఎప్పుడన్నా కోళ్ళు ఏదన్నా కడుక్కోను, ఆకులు అన్నీ. నాకు అన్నిట్లో ఈ బుజ్జిముండ భలే నచ్చింది కదా, ఎంత బాగుందో క్యూట్గా కదరుగా ఇది. అయితే ఇవి మా కోసము, ఇవన్నీ మాకు మేము వండుకునేదానికి ఇవి అన్నీ ఇట్లా సదిరిందనమాట. మా ఎక్క వచ్చేసి ఇవే మా బియ్యం డబ్బాలు, చక్కెర డబ్బాలు అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆల్రెడీ ఇందులో చూడండి మొన్న చూపించాను కదా, వీటిల్లో వచ్చేసి ఇవి ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, తెల్ల ఎర్రగడ్డ, ఉల్లగడ్డ, ఎర్రగడ్డ, తెల్లగడ్డలు అన్నీ వేసింది. మిగిలినోటివి ఇక్కడ పెడుతుంది అనమాట. మళ్ళీ ఇవి అయిపోతే అవి వేస్తుంది. పోయిన సంవత్సరం పింతు ఇప్పుడు కూడా ఉంది, ఈసారి ఇంకొన్ని తెస్తే సరిపోతాయి.
ఆల్రెడీ తెచ్చినవి అయ్యి.
అవి మొన్న తెచ్చినారా?
కొత్తవి తెచ్చాడు కదా మొన్న.
అయ్యేనేమో అయితే అలా. ఇంక ఇవన్నీ ఇవి కస్తీరు ఇట్లా ఇలా అండి మా స్టోరేజ్ ఇక్కడ పెట్టుకుంటామన్నమాట. గుడ్డల షాప్లో ఉంటుంది ఇట్లాంటి స్టాండ్. మా ఇంట్లో ఇక్కడ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవడానికి. ఇవన్నీ మొత్తం క్లీన్ చేసేసింది. ఇంకా ఈ రోజుతో అన్న అయిపోతుంది అక్క క్లీనింగ్. ఈ రోజు అయిపోదు, బేస్తవారం వరకు ఉంటుందండి ఈ క్లీనింగ్. ఇంకెప్పుడు అవుతుందో ఏమో.
ఏమన్నా కిచెన్ ఒకటే కదా కడిగేది కిచెను.
మాకు ఆకలేస్తుంది దుర్గా, ఏమన్నా వండుకుందాం ముందు తినడానికి. మళ్ళీ తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఓకేనా?
ఉమ్.
బాయ్, అప్పటి వరకు బాయ్.